Hello guys, welcome back to another video. Friends, పొద్దు పొద్దున లేవగానే తోటలోకి వచ్చేసినాం. ఎందుకంటే భూమి కొలతలు కొలుస్తుర్రు, పంచుకుంటున్నాం, భూమి పంచుకుంటున్నాం కాబట్టి కొలతలు కొలుస్తుర్రు, అందుకే వచ్చేసిన. ఇక భూమి ఆల్మోస్ట్ దగ్గర పడ్డది. ఇది కాగానే మా చుట్టాలు limbadri gutta కాడ పండుగ చేస్తారు. మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి అక్కడికి వెళ్దాం. ఇప్పుడైతే భూమి కొలిచేట్టు చూద్దాం, ఓకేనా? చలో. ఇప్పుడు వచ్చి కొలుస్తుర్రు. ఇక్కడ నుంచి అక్కడ బండ కనిపిస్తున్నాయి, అక్కడ నుంచి అక్కడ చెట్టు నుంచి ఇట్లా రావాలి. 3 ఏకర్స్ ఉంది దగ్గర దగ్గర. కొలుస్తుర్రు, వర్క్ స్టార్ట్ అయింది. అదే పైసలు ఇస్తుర్రు వాళ్ళు నాకేమన్నా? నాకు నా దందా నాకు ఉన్నది ఏమంటావు బా? ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి కొలుస్తుర్రు, స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి అక్కడ దాకా వెళ్ళారు చూడండి. కొలతలు, భూమి కొలతలు. కాలుతో కొలుతున్నా.
ఉల్టా కొలుతున్నా.
సరే అన్న, ఎంత టైం పడుతుందిరా?
అయితే 1 అవర్.
1 అవర్ అవుతుందా? ఏ జల్దే కొడుతురు కదా, ఉరుకుతున్నారు అట్లా రప్ప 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 వేయాలి.
ముచ్చట కానీ ఫస్ట్ తీసుకో బార్డర్. రే చిన్ని, బార్డర్ తీసుకో.
మరి ఈయనకు రెండు బియ్యాలు ఉంటాయి, ఈయన కూడా
అదే నేను చెప్తున్నా కదా, కడితే ఆయన టీపాని ఈయన కట్టినాకో ఆయన ఇయ్యాల, మరి ప్రశాంత్ కొన ఆయన ఇయ్యాల.
ఎక్కితే ఆయన దాంట్లోకి వెళ్ళి తీసుకుంటాడు.
ఈయన ఎక్కువ వస్తే వదిలేదా? తక్కువ వస్తే ఆయన ఇయ్యాలని చెప్తున్నా.
అవన్నీ పంచాయతీలు ఎందుకు, ఉన్నది కొలిచిస్తున్నారు.
కొలిచినాక కూడా టీపాని కడితే.
ఇది మనం కట్టుడు కాదు, ఎన్నడనాలు
కట్టుకుంటే మనం అనుకుంటే కట్టుకున్నప్పుడు ఆయన నీకు ఓనరే. ఈయన దాంట్లోకి వెళ్ళి నీకు తక్కువ వస్తే ఆయన డబ్బులు ఇచ్చి ప్రశాంతే తక్కువ.
కెమెరామెన్ ఆడు.
ఫ్రెండ్స్, మంచిగా గరంగరం బండిలో చాయ్ తాగుతున్నాం. టైం వచ్చేసి 11 అవుతుంది. సంపుతుర్రు, పని బాగుంది.
నీళ్ళ బాటిల్ ఒక చాయ్
ఆల్మోస్ట్ కొలతలు అయితే పెట్టి హద్దులు పెట్టేసారు. అన్న అయితే డైమెన్షన్స్ కూడా చేసిండు. ఆల్మోస్ట్ అయిపోయింది కావచ్చు. చెప్తాడు ఎంత ఉందో చూసేద్దాం ఇక మనమైతే.
బస్, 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 సాజిద్. నువ్వు మీదికి ఎక్కు.
అది ఎన్ని మీటర్లు ఉన్నది? ఏ బాబు, అది ఎన్ని మీటర్లు వచ్చింది?
ఇప్పుడు అక్కడ కట్ట పాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఇక్కడికి పాయింట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి పాయింట్స్ పెట్టుకుంటూ వచ్చారు మా వాళ్ళు అయితే. 2 ఏకర్స్ అయితే కొలత అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇక మిగతాదంతా మా అన్న ఇది ఇంకొక 35 గుంటల దాకా ఉంటుంది. ఇక ఇంటికైతే వెళ్ళిపోం, మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి సీదా limbadri gutta జాయ్. ఓకేనా, చలో. హలో గాయ్స్, అయితే ఇప్పుడే త్వరగా వచ్చిన, ఫ్రెష్ అప్ అయి స్నానం చేసిన. టైం వచ్చేసి 12:30 అవుతుంది.
తోటనే బాగా లేట్ అయింది, ఎందుకంటే ఎత్తులు పోతుండే అద్దులు ఆడటానికి. ఇప్పుడైతే డైరెక్ట్ మనం limbadri gutta పోదాం.
నీవు
మంచిగా మాడితే మంచిగా రెడీ అయ్యిండు. పెడితే కడి అరే నేను కూడా బింగ తీసుకుంటే దొరుకుతాయి బింగ.
కూలింగ్ గ్లాసెస్ ఏదైనా ఆన్లైన్లో ఆర్డర్ చేసి దొరుకుతాయి,
అట్లా కాదు, ఇప్పుడు డైరెక్ట్ limbadri gutta పోయి తిన్నాక షాప్ బింగ వెళ్ళి తీసుకుని వద్దాం.
తీసుకుని వద్దాం.
ఓకే ఫ్రెండ్స్, అయితే మనోడు అయితే ఆల్రెడీ మనం మార్నింగ్ 6కే ఐటమ్ పంపించేసినాం, 10,000 ఐటమ్స్. మనోళ్ళ రిలేషన్స్ కాబట్టి అక్కడ అనిల్ గారు సుబ్బాడు ఉన్నాడు, మంచిగా అలా కలిసి అందరం కలిసి తిందాం, ఓకేనా? చలో ఇక.
Let's go.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sense. Lately, music's been my reminiscence. That's when I listen.
Okay friends, ఇప్పుడు వచ్చేసినాం. ఇక మనోళ్ళు కూడా వచ్చేసారు. డాడీ ఎప్పుడు వచ్చినావు? ఇక్కడనే ఓం సాయి ఫామ్ హౌస్లో ఉన్నారు మనోళ్ళు అంట. ఆల్రెడీ మార్నింగ్ వచ్చినాం కానీ ఇక మెల్ల డాడీ డైరెక్ట్ ఎంటర్ అవుతాం లోపలికి, ఓకేనా?
ఫోన్ ఎత్తా.
ఫ్రెండ్స్ మేము ఇలా వట్టి అన్లా అని చెప్పినాము, ఆ ఫామ్లోకి ఏంటి మనోడు. డాడీ ప్రాంక్ చేసిన నేను మీద
ఎలా పంపించిన?
అన్నకు పంపించిన, అందులోకి తీయ లోపలికి ఏంటి మా వాడు ప్రశాంత్ అని అడిగిండట.
అవునారా? వీడియోలకి ఎట్లా చెప్తాడు తెలుసు కదా, పాపం పిల్లలకు అబద్ధం చెప్తాడు.
అరే కరెక్ట్ చెప్పు అందులోకి ఒట్టే చెప్పు, అందులోకైనా లేదా మరి
పోయినా ఏమని అడిగినా?
అన్నీ ఉల్టా పల్టా ఆడతావు.
ప్రశాంత్ ఏదైనా
ఓకే మనోళ్ళు అయితే చూడండి మొత్తం లోపల ఉన్నారు.
షాబీరా కనుక
ఇప్పుడే పెద్ద లొల్లైందిరా బండి గురించి.
ఏం
ఏమన్నా చేతి నడుపుకోరు, బండి సాబాడు కాపైపోయినా
ఇప్పుడు పంతులు ఉల్టా పల్టా రెండట.
బండి బండి అంత ఊరుతారు మరి మొత్తం పరి చెప్తే అంత ఊరుతాయి ప్రాబ్లం నీకు.
ఇగో డైరెక్ట్గా మనం సిట్టింగ్ చేద్దాం, ఎందుకంటే వీడు లాంగ్ లైన్ అవుతుంది, ఓకేనా?
ఏ బండి చాబీ ఫస్ట్
ఆడ అన్నీ చేసినా అప్పుడే చలో.
బాగా ఏంది పెగ్గేది
టేస్ట్ ఓకేనా?
ఇప్పుడైతే మంచిగా గుడాలు మాకు కడుపులు తింటున్నాం. మరి గుడాలు ఇంకా chicken కదా తింటున్నాం.
కాదు, ఇలా ఫాదర్స్ డే అని చెప్పి మన డాడీ మన అందరికి dhawath ఇస్తున్నాడు. Happy Father's Day daddy.
Friends అట్ ఇట్లా మొత్తం వెదర్ చేంజ్ అయింది. టైం వచ్చేసి 3:30 అవుతుంది. ఇప్పుడైతే అన్నం తింటున్నాం.
మరి ఆ రోడ్ అయితే అన్నాడు ఆరికి పడతారా?
డాడీ తిని సీదా కొంత జాగ్రత్త, లేట్ అవుతుంది, ఓకేనా? ఓకే తిన్నాక చూద్దాం, ఓకేనా?
నేమంటే చెప్పన్నా
చేలో. ఇప్పుడే ఫుల్ తిన్నాం. బా వేడైతే మామూలు లేదు, కరెంట్ లేదు దీంట్లో, ఎందుకంటే ఇప్పుడిప్పుడు కొత్త కొత్త కడుతురంట. మంచిగా గుడాలు అన్నం ఇట్లా కట్ట అయినాం. అయితే ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం. అయితే ఇంకొక దావత్ ఉన్నది. ఇంతకుముందు అది భూమి మంచిరు కదా, గద్దెలో అదే మన కొయ్యల వాతిరు కదా, మా అన్నయ్య వచ్చేసి దావతిస్తుండు. అక్కడికి వెళ్తున్నాం, ఓకేనా? సీదా కోనసందర్ జాతి, ఓకేనా?
చలో. చుట్టప్పుడు ఒక్క dhawath కూడా దొరకదు అప్పుడప్పుడు. ఇవాళ అయితే దావతుల మీద దావతులు దొరుకుతున్నాయి. ఇప్పుడు దగ్గర దగ్గర 3 దావతులు ఉండే, ఇప్పుడు ఆల్రెడీ ఒకటి అటెండ్ అయిపోయినాము, ఇప్పుడు ఇంకోటి వెళ్తున్నాము. ఒకటైతే మిస్ అయిపోయినట్టే. ఇక అసలు dhawath అసలు ఎప్పుడు రావు తెలుసా. చలో ఫ్రెండ్స్, డేంజర్ ఉంది ఈ బండి ఏంది భయ్యా. మార్నింగ్ 10కి 2 లీటర్లు పోపించిన 200ది. రెండు సార్లు గుట్ట మీదకు పోగానే కాదా మళ్ళా గుప్పించింది బండి. ఫెయిల్ ఉంది అనే అదే అర్థమవుతలేదు. సర్వీసింగ్ ఆయిల్ చేంజ్ అన్ని టైం టు టైం చేపిస్తున్నాం, అయినా చల్ అవి పడదేంగం.
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sins. Lately, music.
అడిగి పోదాం పోదామే. Second dhawath, second dhawath,
అరే ఆడికి మా ఫోన్ చూస్తే ఆడికి
second dhawath.
నిన్న ఆడు ప్రసాద్ రూపాయి ఇస్తున్నాడు. రూపాయి. అరే కట్టలు దింగారే ఇట్లా.
డాడీ Beezer రాయం చాలా. సరే ఇంకో dhawath కాదు, ఇక ఫుల్ అయిపోయినాం, క్లియర్. థర్డ్ ఈవెంట్ ఇది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. డే 4 డే టైంలో వేసారంట బర్త్డే, కంప్లీట్ అయిపోయింది. dhawath కూడా. ఫ్రెండ్స్ చూసిర్రు కదా, 3 పార్టీలు అని చెప్పినా కదా ఒక్క రోజులా. అలా 2 కంప్లీట్ అయ్యి థర్డ్ వచ్చేసిన. నైట్కి వెళ్ళాలి. నైట్ ఏంటంటే ఫుల్ టైట్ అయిపోయినా. నైట్ జస్ట్ రైస్ తిని పడుకోడే, పప్పుచారు అంతే. ఇక నాకు రైతు లేదు, ఓపిక లేదు, కొంచెం పండుకుంటా. టైం వచ్చేసి 6:20 అవుతుంది. ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తాను అనుకుంటున్నా, ఎందుకంటే డైరెక్ట్ ఇప్పుడు వెళ్ళి పండుకునుడే, మళ్ళీ నైట్ తిని మళ్ళీ పండుకునుడే మొత్తం అవుతలేదు. ఇంతటితో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Stay to the next video. Bye.